శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి Arundelpet, Brodipet shop keepers and shop owners welfare association hotel Geetha రెసిడెన్సీలో media సమావేశం నిర్వహించారు. అసోసియేషన్ సెక్రటరీ నడింపల్లి గురుదత్తు మీడియాతో మాట్లాడారు. బ్రాడీపేట ఫ్లైఓవర్ నిర్మాణానికి కొంతమంది వ్యాపారులు వ్యతిరేకమని మాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాటిని నమ్మవద్దని అన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణానికి మేము వ్యతిరేకం కాదు. బ్రాడీపేట, అరండల్పేట వ్యాపారస్తుల అభిప్రాయాలని కూడా పరిగణలోకి తీసుకోవాలని అన్నారు. బ్రాడీపేట, అరండల్పేట వ్యాపారస్తులకి, విద్యార్థులకి అసౌకర్యం కలగకుండా సింగిల్ పిల్లర్ ఎలివేటెడ్ ఫ్లైఓవర్ నిర్మించాలని డిమాండ్ చేశారు. ఎనిమిది మలుపులతో కూడిన ఫ్లైఓవర్ నిర్మాణం వలన వ్యాపారస్తులు నష్టపోతారని తెలిపారు. రైల్వే పట్టాల కింద ఆర్ యు బి లు నిర్మించిన తర్వాతే ఆర్ఓబిని నిర్మించాలని కోరారు. హిందూ కాలేజ్ నుంచి లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ బొమ్మ వరకు సింగిల్ పిల్లర్ ఎలివేటెడ్ ఫ్లైఓవర్ నిర్మించాలని అన్నారు. అరవై ఏళ్ల కిందట కట్టిన ఈ బ్రిడ్జి అరవై ఏళ్లు ఉండే విధంగా రాబోయే భవిష్యత్తు తరాలు గుర్తు పెట్టుకునేలా ఫ్లైఓవర్ నిర్మించాలని కోరారు. మా విన్నపాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పరిశీలన చేయాలని కోరారు. ఈ సమావేశంలో కార్యదర్శి పిఎస్ మూర్తి, సభ్యులు బెల్లంకొండ శ్రీనివాసరావు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
పేరు నడింపల్లి గురుదత్, అడ్వకేట్ని. Arundelpet Brodipet shop keepers and building owners association కార్యదర్శిగా ఉన్నాను. ఈ సంస్థని రెండు వేల పదహారులో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ సంవత్సరంలోనే ఈ అరండల్పేట శంకర్విలాస్ బ్రిడ్జి రోడ్డు ఏదైతే ఉందో, లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు నూట ఇరవై అడుగులు వైడెన్ చేయాలనే ప్రపోజల్తో వచ్చినప్పుడు, ఆ రోజు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి దగ్గరికి మేము రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళి, సార్, ఫ్లైఓవర్ కడితే, సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కనుక కట్టితే ఈ రోడ్డు వైడెన్ చేసినా ఉపయోగం ఉంటుంది, లేకపోతే దానివల్ల అంత ప్రయోజనం ఉండదు అనగానే ఆయన మా కోరికను మన్నించి వెంటనే స్పందించి రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఆనాటి అయ్యన్న పాత్రుడు గారు are and B మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పదిహేడులో are and B మినిస్టర్గా ఉన్నారు. వారిని తీసుకుని ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని వెంట పెట్టుకుని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని సందర్శించి ఇమ్మీడియట్గా నూట అరవై ఏడు కోట్లతో ముందర ఆర్యుబీలు వేసి తర్వాత ఆర్ఓబి కట్టే ప్రపోజల్తో అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు.